Hi all, welcome to our channel Navya's world with VK. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. మేము కూడా చాలా చాలా బాగున్నాం. ఈ రోజు మీ ముందుకి ఒక tasty healthy sweet రెసిపీతో వచ్చేసాను. సో అదేంటంటే
ముడి పెసలతో పూర్ణం బూరెలండి.
సో నా ఫ్రెండ్స్ కూడా స్వీట్స్ అంటే చాలా ఇష్టం అండి. కానీ వాళ్ళు ఏంటంటే అమ్మో స్వీట్స్ తింటే ఏమై వెయిట్ పెరిగిపోతామో లేకపోతే ఏంటో అని భయపడుతూ ఉంటారు. సో అట్లా భయపడే వాళ్ళ కోసమే ఈ స్వీట్. అసలు దీనివల్ల ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, చాలా హెల్దీ, చాలా tasty. అండ్ సమ్మర్లో కూడా ఈ పెసలు కనుక మనం ఇంట్లో మన డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే చలవ కూడా చేస్తుంది, చాలా మంచిది. సో కాబట్టి ఎలా చేయాలో చూపించడానికి మేము రెడీగా ఉన్నాం. మీరు కూడా రెడీగా ఉన్నారా? సో వచ్చేసి నేను చూపించేస్తాను ఈ ముడి పెసలతో బూరెలు అనేవి. ముడి పెసలతో పూర్ణం బూరెలకి ముందుగా మనం పెసలు వేపుకోవాలండి. సో నేను వచ్చేసి ఈ మనుషులు తాగే గ్లాస్తో తీసుకున్నాను పెసలు. సో ఇవి మనం ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకోవాలి, వేపుకోవాలి కొద్దిగా. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఇప్పుడు నేను చూపించిన పెసలు వేసుకుని వేపుకుంటున్నామండి. సో పెసలు పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకోవాలండి. ఇదిగోండి ఇట్లా వేయించుకుంటున్నాం. సో ఇదిగోండి ఒక గిన్నెలోకి వేసుకున్నాం పెసలు, దోరగా వేగిన పెసల్ని. ఇప్పుడు ఇవి చల్లారాక మనం నానబెట్టుకోవాలి. వేగిపోయాయండి దోరగా. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పెసలు నానబెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి సో తీసి నానబెట్టుకుందాం. సో ఇదిగోండి నెక్స్ట్ పూతపిండి పిండికి నానబెట్టుకుంటున్నాం అండి. ఒక గ్లాస్తో జొన్నలు తీసుకున్నాము. పెసలు ఏ గ్లాస్తో అయితే తీసుకున్నానో ఇప్పుడు నేను నెక్స్ట్ అన్నీ కూడా సేమ్ గ్లాస్తో తీసుకుంటున్నాను. జొన్నలు ఒక గ్లాస్తో తీసుకున్నాను, ఇప్పుడు మినపగుళ్ళు ఇంకో సేమ్ గ్లాస్తో తీసుకుంటున్నా. ఇదైతే పూతపిండి కోసం అండి. ఒక చిన్న గ్లాస్తో బియ్యం అండి, చిన్న కప్పుతో. మా బ్రౌన్ రైస్ అందుకే ఆ కలర్లో ఉన్నాయి. ఇప్పుడైతే వీటిని బాగా కడిగి వాష్ చేసుకున్నాక నానబెట్టుకోవాలి. అదిగోండి బాగా కడుక్కుంటున్నాం. సో కడుక్కుని నానబెట్టుకుందాం. ఇదిగోండి సో వేయించుకున్న పెసలు ఒక పక్క నానబెట్టుకున్నాము పూర్ణానికి. అలాగే పూత పిండికి మినపగుళ్ళును జొన్నలు మరో పక్కన నానబెట్టుకుందాం. ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకున్నాం అండి పూత పిండిలో. అంతా నానబెట్టుకున్న పెసల్ని ముందు మనం ఇట్లా కుక్కర్లోకి తీసుకుని ఉడకపెట్టుకుంటున్నాం అండి.
3 విజిల్స్.
3 విజిల్స్ రావాలి. సో గ్లాస్తో వాటర్ తీసుకున్నాం అండి, 2 గ్లాసులు వాటర్ తీసుకున్నాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మనం కుక్కర్ పెట్టుకోవటమే.
సో ఇదిగోండి కుక్కర్ పెట్టేసాం. 3 విజిల్స్ వచ్చేంత వరకు ఆగాలి మనం. ఓకే, 3 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. మరో పక్కన పోతపిండి కోసం పప్పులు నానబెట్టుకున్నాం కదా, అవి మిక్సీ పట్టుకుంటున్నాం. ఇది వచ్చేసి ముందే చెప్పాను కదండి, మినపగుళ్ళు, జొన్నలు, కొద్దిగా బియ్యము, అలాగే 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసాము పూతపిండి కోసం. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకోవాలి.
ఇట్లా.
సో ఇదిగోండి మిక్సీ పట్టేసుకున్నాము. మరీ అంత లూజ్గా ఉండకూడదండి, కొద్దిగా టైట్గానే ఉండాలి పిండి. సో దోశలకు వేసుకునేంత పలచగా అయితే కాకూడదు. సో ఇలా టైట్గా ఉండాలి.
అట్లాగే ఇంకో వాయి కూడా.
ఇంకో వాయి కూడా వేసేసుకుంటున్నాం. 3 వచ్చేసాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని రెండో వాయి కూడా అయిపోయింది. ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకుంటున్నాం. దోశలాగా మరీ పలచగా చేసుకోవద్దండి. ఉడకబెట్టుకున్న పెసరపప్పుని స్టవ్ వెలిగించి ఇంకో గిన్నెలో పెట్టుకున్నామండి. ఇప్పుడు దానిలో బెల్లం వేసుకుంటున్నాం. బెల్లంతో కలిపి ఉడికిస్తున్నాం. ఏ గ్లాస్తో అయితే నేను పప్పు తీసుకున్నానో సేమ్ గ్లాస్తో బెల్లం కూడా తీసుకున్నాను.
ఒకటి పావు. ఒక గ్లాస్ వేసి మళ్ళీ పావు వేసి.
1.25 1.25 బెల్లం వేసాను. ఒక గ్లాస్ తీసుకున్నా, ఒక గ్లాస్ పావు బెల్లం వేసానండి. ఇప్పుడు ఇది ఉడికించుకుందాం. బెల్లమును పప్పు కలిపి ఉడికించుకుందాం అండి. ఇదిగోండి బెల్లమును పప్పు రెండు ఉడుకుతున్నాయి.
అలా ఉడికే
అలా ఉడికేటప్పుడు పప్పు గుత్తితో మెత్తగా మెదిపేసుకోవాలి మనం. మరో పక్కన స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఎండు కొబ్బరి ముక్కల్ని ఫ్రై చేసుకుంటున్నాం అండి. పూర్ణం బూరెల్లోకి ఎండు కొబ్బరి ముక్కలు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి మరో పక్కన పప్పు గుత్తితో ఇలా మెదుపుకుంటున్నాం.
ఇది దగ్గరకు వచ్చేసి
అయినా దగ్గరకు వచ్చేసింది చూసారా, ఎక్కడ మనకి వాటర్ కనబట్టలేదు, దగ్గరకు వచ్చేసింది. ఇదిగోండి మరో పక్కన మనం ఫ్రై చేసుకుంటాం. జీడిపప్పులు సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాం అండి. చిన్న ముక్కల్లా తరిగి పెట్టుకున్నాము, ఎందుకంటే పెద్ద ముక్కలు అయితే మనకి ఉండ చుట్టుకోవడానికి రాదు పూర్ణము, అందుకని చెప్పి చిన్న ముక్కలే తరిగి పక్కన పెట్టుకున్నాము. అదే ఇప్పుడు ఫ్రై చేసుకుంటున్నాము. సో ఇదిగోండి ఫ్రై అయిపోయాయి. ఇవి మనం దీనిలో వేసుకోవాలి.
పిండి రుబ్బి పెట్టి 2-3 గంటలైందండి, నానింది. కొద్దిగా సోడా ఉప్పు వేసుకుంటున్నాము. అలాగే చెప్పాను కదా ఇందాక అయిపోయింది, మనం స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన చల్లార్చుకున్నామని చెప్పి. పక్కన చల్లార్చుకున్నాక చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుని ఇలా ఉండలుగా మీడియం సైజ్ ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకున్నామండి. ఇదిగోండి, మరో పక్కన బాండి పెట్టేసి ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయ్యేంత స్టవ్ వెలిగించి ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేస్తున్నాం. సో ఇదిగోండి, 1 by 1 దీనిలో వేసుకుంటున్నాం.
ఇంకోటి.
ఇంకోటి ఏమంటావమ్మా? సో ఇదిగోండి,
హైలో పెట్టు.
ఇప్పుడు హైలో పెట్టుకుందాం. మరొకటి వేసుకుంటున్నాం పూర్ణం బూరెలు. అదిగోండి, మరొకటి రెడీ. ఒకదాని తర్వాత ఒకటి మెల్లిగా వేసుకుంటున్నాం అండి. చాలా అనుకుంటా.
కొంచెం గట్టి పడినాక మాత్రమే అటు ఇటు తిప్పుకోవాలి.
ఓకే, కొద్దిగా గట్టి పడినాక మాత్రం అటు ఇటు తిప్పుకోవాలంటండి.
కొంచెం కాలినాకే.
ఇస్తారా? సో ఇదిగోండి, ఫ్రై అయిపోయాయి, తీసేసుకుంటున్నాం. నువ్వు చెప్తావా? తీసుకుంటున్నాం అండి. ఇదిగోండి, రెండో వాయి కూడా వేసేసుకుంటున్నాం. ఒకదాని తర్వాత ఒకటి మెల్లిగా వేసుకోవాలి. అండ్ ఇవి చాలా హెల్దీ అండి. మేము ఎక్కడ బియ్యం తక్కువ వాడాము దీనిలో. నేను మీకు చూపించాను కదా, బ్యాటరీకి కూడా మనం జొన్నలే వాడుకున్నాము. ఇప్పుడు అది జొన్నలు అండ్ అట్లాగే పూర్ణానికి ఏమో పెసలు, పెసరపప్పు ఇట్లా ముడి పెసలు ఇలా వాడుకున్నాము.
పప్పు కాదు, ముడి పెసలు. దానిలో ఫైబర్ ఉంటుంది కదా ముడి పెసలు అయితే, అందుకని చెప్పి వెరైటీగా ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా.
చెప్పు, చెప్తున్నావు ఎప్పుడు ఒకటే రకం కాకుండా.
అదే శనగపప్పుతోనే కాకుండా పెసలతో అయితే, ముడి పెసలతో అయితే మంచిది, ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్, ఫైబర్, హెల్త్కి మంచిదని ఇలా వేసుకున్నాం.
ఓకే. సో రెండో వాయి కూడా అయిపోయిందండి.
ఇట్లాగే అన్ని
ఇట్లాగే అన్నీ వేసేసుకున్నాం. సో ఎస్, రెడీ అయిపోయాయి. ఇదిగోండి ముడి పెసలతో పూర్ణం బూరెలు. చాలా హెల్దీ, చాలా tasty. మేమైతే ఇది శ్రీరామనవమి రోజు దేవుడికి ప్రసాదం పెట్టడానికి చేసుకున్నామండి. అదే మీతో షేర్ చేసుకున్నాం, ఎలా చేయాలి ఏంటనేది చూపించాను. సో ఇదైతే చాలా హెల్దీ అండి. టేస్ట్కి టేస్ట్ సూపర్ ఉంటుంది, హెల్త్కి హెల్త్ కూడా. సో మనం ఇక్కడ యూజ్ చేసినవన్నీ ఏంటంటే బియ్యం తక్కువ, పైన పూతపిండికి కూడా జొన్నలు వాడుకున్నాము. జొన్నలు, మినపగుళ్ళు ఇవే ఎక్కువ వాడుకున్నాం. అలాగే ఇవేమో ముడి పెసలు. ఆరోగ్యానికి ఎంతో మంచి చేసే ఈ స్వీట్. చాలామందికి స్వీట్ తినాలంటది, కానీ స్వీట్ హెల్త్కి మంచిది కాదేమో అని ఆలోచిస్తాం. బట్ ఈ స్వీట్ మాత్రం ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. సో ఈరోజు ఈ వీడియో ఇది, ముడి పెసలతో పూర్ణం బూరెలు. మీరు కూడా మీ ఇంట్లో చేసి ఎలా ఉంది ఏంటి అనేది నా కమెంట్ బాక్స్లో పెట్టండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి, కమెంట్ చేయండి. సో ఇంతే, ఇంకా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. So okay, thank you for watching. Bye bye.